హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఈ వీడియోలో ఇంతకుముందు మనం ఒక వీడియోలో ఈ G star two point one digital Bluetooth board తెప్పించినప్పుడు దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, అది ఎలా పనిచేస్తుంది అవన్నీ కూడా మనం చూసాము. ఇది టూ పాయింట్ వన్. దీనిలో మనకు ఆప్టిక్ ఫైబర్ కంట్రోల్ బోర్డు కూడా ఎక్స్ట్రాగా వస్తుంది. దీనికి దానికి తేడా ఏమంటే దీనికి ఆప్టిక్ ఫైబర్ బోర్డు ఎక్స్ట్రా ఉంటుంది, దీంట్లో ఉండదు అంతే. బట్ ఈ బోర్డు వచ్చి కామన్ అన్నిటికీ ఈ జీ స్టార్ బోర్డే. దీనిలో మనకు త్రీ ఆక్సిలరీ ఇన్పుట్స్ ఉంటాయి. అంటే ఇక్కడ ఒకటి వస్తుంది, ఇక్కడ ఒకటి వస్తుంది, ప్లస్ మనకి ఇక్కడ రెండు ఉంటాయి, ఆక్స్ వన్ ఆక్స్ టూ అనేసి రెండు వస్తాయి. దీనిలో అన్ని ఆప్షన్స్ బాగానే ఉన్నాయి, కానీ ఇది కొన్నప్పుడే మనకు ప్రాబ్లంగా అనిపించింది, కానీ అప్పుడు మనం అసెంబుల్ చేయలేదు. ఇప్పుడు ఈ బోర్డ్ని వేసి ఒక two point one amplifier assemble చేశాను. ఇది బాక్స్ అన్నీ మనం తెప్పించుకున్నాము. దీంట్లో ఇప్పుడు ఏమైందంటే ఆక్స్ వన్ ఆక్స్ టూ, ఇప్పుడు మోడ్ సెలెక్ట్ చేసామంటే ఆక్స్ టూ అని వస్తుంది. ఎస్పిఐఎఫ్ అంటే ఇది మనకు ఆప్టిక్ ఫైబర్ కనెక్షన్స్కి, అంటే మూడు ఇన్పుట్స్ ఎక్స్ట్రాగా మనము ఎక్స్టర్నల్గా ఇచ్చుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఈ బోర్డులో ఏమవుతుందంటే ఎక్స్టర్నల్ ఇన్పుట్ ఏది తీసుకోవడం లేదు. ఇది ఓన్లీ దీనిలో ఉన్నవి అంటే యూఎస్బి, మెమరీ కార్డు, దీనిలో బ్లూటూత్ ఆప్షను, ఎఫ్ఎం అంతవరకే పనిచేస్తుంది. ఈ బోర్డు ఏమో కాస్ట్లీదే మనం కొనిందేమో, కానీ దీనిలో ఏ ఆప్షన్స్ ఎక్స్ట్రాగా మనకు ఎక్స్టర్నల్ ఆప్షన్స్ అవి పనిచేయడం లేదు. దానివల్ల ఇదంతా బిగించాక మనకు ఈ బ్యాక్ సైడ్ మనకు అది ప్రొవైడ్ చేయడానికి ఇబ్బంది అయింది. ఇక్కడ మనము ఈ కోయాక్సియల్ కనెక్షన్ కానీ లేదు ఆప్టిక్ ఫైబర్ కనెక్షన్ కానీ ఆక్స్ వన్ అనేసి ఏదైనా మనము సెలెక్ట్ చేసుకోవాలంటే ఇక్కడ ఈ సాకెట్స్ ఏవి కూడా యాక్టివ్గా లేవు. అవి లోపల ఇంటర్నల్గా సాఫ్ట్వేర్ ప్రాబ్లమో ఏదో. ఇక్కడైతే మనకి ఇండికేషన్ అయితే చూపిస్తుంది, కానీ ఇక్కడ ఇన్పుట్ సిగ్నల్ మాత్రం తీసుకోదు బోర్డు, మనకు అవుట్పుట్ రాదు. కాబట్టి దీనికి మనం ఏం చేసామంటే ఆల్టర్నేటివ్గా ఇదంతా రెడీ చేశాక ఇది వేస్ట్ అయిపోతుంది. దానికోసం ఆల్టర్నేటివ్గా ఈ వీడియో చూపించడానికి కారణం కూడా అదే. అంటే మనము ఇటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ బోర్డులో, అంటే ఈ జీ స్టార్ బోర్డు ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని ఇది జీ స్టార్ బోర్డే సేమ్ అదే, ఇది మూడు బోర్డులు తెప్పిస్తే మూడు బోర్డులో కూడా అదే ప్రాబ్లం వచ్చింది. అంటే కొంతమంది తయారు చేస్తారు కానీ ఎందుకు తయారు చేస్తారో ఆ ఫుల్ ఫంక్షన్స్ దానిలో వస్తున్నాయో లేవో కూడా తెలియకుండా మనకు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినప్పుడు సప్లై చేసేస్తారు. మనం ఇంకా కొనుక్కున్నాక దీన్ని వెంటనే దాన్ని చెక్ చేయలేక దాని పర్ఫార్మెన్స్ తెలియక వేస్ట్ అవుతుంది ఒక్కోసారి. ఆ వేస్టేజ్ని మనం అరికట్టడానికి ఏం చేశానంటే నేను దీనికి ఒక సో మనకి ఎక్స్టర్నల్ ఇన్పుట్ ఇప్పుడు లేదు కాబట్టి దీనిలో బ్లూటూత్ ఫంక్షన్ మాత్రం వస్తుంది మనకి. అంటే బ్లూటూత్ సెలెక్ట్ చేసినప్పుడు బ్లూటూత్ వస్తుంది. సో ఈ బ్లూటూత్కు నేనేం చేశానంటే ఒక బ్లూటూత్ ట్రాన్స్మిటర్ రిసీవర్, ఇది ఈ దీంట్లో రెండు ఉంటుంది ఈ ఆప్షన్స్. మనం ఏ మోడ్ కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఒకే మాడ్యూల్ ఇది. ఈ మాడ్యూల్లో మనకు రిసీవర్ కావాలన్నా ట్రాన్స్మిటర్ కావాలన్నా, దీనికి ఇక్కడ ఇన్పుట్ కావాలన్నా అవుట్పుట్ కావాలన్నా ఒకే ఒక జాక్ ఉంది. దీనిలో ఇక్కడ స్విచ్ వస్తుంది, ట్రాన్స్మిటర్ రిసీవరు, మనకి ఏ ఆప్షన్ కావాలి. ఇప్పుడు టీఎక్స్ అనేది ట్రాన్స్మిటరు, ఆర్ఎక్స్ అనేది రిసీవర్ మోడ్. జనరల్గా మనకు ఈ బోర్డులలో ఈ బ్లూటూత్ బోర్డు వాటిల్లో రిసీవర్లు ఉంటాయి. మనకు ఇప్పుడు రిసీవర్ ఉంది కాబట్టి మనకు external input, suppose external input ఇది తీసుకున్నాను, దీనికి ఇన్పుట్ ఇచ్చి ఇక్కడ ట్రాన్స్మిటర్ మోడ్లో పెట్టేసి ఈ ట్రాన్స్మిటర్ మోడ్లో వచ్చిన ఆ సిగ్నల్ని మనకు ఇక్కడ బ్లూటూత్లో రిసీవ్ చేసుకొని దాన్ని వాడుకునేటట్టు ఏర్పాటు చేశాను. దానివల్ల ఏమైందంటే మనకి ఇప్పుడు ఈ ఎక్స్టర్నల్ ఇన్పుట్స్ అంటే ఇక్కడ ఏదైతే మనము optic fibre extra aux input coaxial పెట్టామో దానికి సంబంధించిన ఇన్పుట్స్ ఇక్కడ ఒక స్విచ్ ప్రొవైడ్ చేసి దీంతో సెలెక్ట్ చేసుకొని అక్కడి నుంచి మనకు ఆ సిగ్నల్ని ఇక్కడ ఇచ్చి దీనిలో ట్రాన్స్మిట్ చేసి ఈ బ్లూటూత్లో రిసీవ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ఈ బ్లూటూత్ బ్లింక్ అవుతోంది. బ్లింక్ అవుతోందంటే ఇంకా మనకు కనెక్ట్ అవ్వలేదు, అంటే ఇది ready to receive the signal. ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేశానంటే ఇక్కడ ఒక స్విచ్ ప్రొవైడ్ చేశాను. ఈ స్విచ్ ఆన్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఈ ట్రాన్స్మిటర్లో ఒక రెడ్ ఇండికేటర్ గ్లో వస్తుంది. ఆ గ్లో ఫిక్స్ అయిందంటే ఇది ట్రాన్స్మిట్ చేస్తుంది. ఇంకొక మోడ్ ఉంది, రిసీవర్ మోడ్లో పెట్టినప్పుడు బ్లూ వస్తుంది. జనరల్గా మనం చూసేది బ్లూ అనేది రిసీవర్ మోడ్, ఇది ట్రాన్స్మిటర్ మోడ్ రెడ్. సో ఈ రెడ్లో ఇప్పుడు మనకి ట్రాన్స్మిటర్ మోడ్లోకి వచ్చింది. ట్రాన్స్మిటర్ మోడ్లో రాగానే ఇక్కడ బ్లింకింగ్ ఆగిపోయింది, అంటే దానికి ఆ మాడ్యూల్కి దీనికి కనెక్టివిటీ వచ్చేసింది. సపోజ్ ఇక్కడ ఆఫ్ చేస్తాము, ఇప్పుడు ఒకసారి ఆఫ్ చేసి చూస్తాము. ఇప్పుడు ఆఫ్ చేశాను, జస్ట్ ఫ్యూ సెకండ్స్లో అది సిగ్నల్ కట్ అవ్వగానే మళ్ళీ బ్లింక్ అవుతుంది, అంటే Bluetooth ready to receive signal. So ఇప్పుడు దీనిలో పవర్ ఆన్ చేశాను ఆ ట్రాన్స్మిటర్ మాడ్యూల్కి. అది ఆన్ అవ్వగానే ఆటోమేటిక్గా ఆ సిగ్నల్ రిసీవ్ చేసుకొని ఈ బ్లింకింగ్ ఆగిపోయి ఇక్కడ ఈ సిగ్నల్ మనకు ప్రొవైడ్ చేస్తుంది. సపోజ్ ఎక్స్టర్నల్గా మనము ఏమి ఇచ్చామో అది దీని ద్వారా తీసుకోవచ్చు. జస్ట్ గ్రిడ్ టెస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో మనకు ఆప్షన్స్ బాగున్నాయి, కానీ అంటే మనకు మిగతా అన్నిట్లో కూడా అంటే ఇక్కడ బేసు ట్రేబుల్ దీనిలో మనకు ఈ రిమోట్లో ఇచ్చినట్టు ఈ treble controls, bass controls, subwoofer controls పర్ఫెక్ట్గా వర్క్ చేస్తున్నాయి. అంటే డిజిటల్గా మనకు ఈజీగా ఉంటుంది యాక్సెస్ వాడుకోవడానికి. సో ఇదొక మంచి ఆప్షనే ఉంది. కాకపోతే ఇన్పుట్ రావడం రాకపోవడం మూలాన మనము ఈ ట్రాన్స్మిటర్ ఒకటి వాడి ఎక్స్టర్నల్ ఇన్పుట్స్ దాని ద్వారా తీసుకోవాల్సి వచ్చింది, బ్లూటూత్ ద్వారాని. Aux one, aux two, aux three అనేది పనిచేయదు. ఇప్పుడు రేడియో ఒకసారి చూద్దాము. రేడియో పర్ఫార్మెన్స్
ఇంత తేడాగా ఉన్నారు, ఎవరైనా వెళ్ళారు. Brought to you by C M R Shopping.
Morning number one with R J Hemanth, మీ Super Hits ninety three point five Red F M లో.
In association with మీ భద్రతే మా బాధ్యత. అడ్వాన్స్డ్ ఫైర్ రెసిస్టెన్స్ మరియు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాపర్ తో Sudhakar wires and cables, the safest choice.
Activity based learning, ఆట స్థలం, బస్సు సౌకర్యం, అంకిత భావం కలిగిన ఉపాధ్యాయులచే నడపబడుతున్న సంస్థ వండర్ కిడ్స్.
తిరుపతిలో best Andhra style authentic food తినాలి అంటే హోటల్ ఆర్టీ గ్రూప్స్ వారి రాజుగారి రుచులు.
Kids braces, Invisalign first treatment, చిన్న చిరునవ్వుల కోసం కాకర్ల డెంటల్, తిరుపతి.
దీనిలో ఈ ఆప్షన్స్ అన్నీ బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, అవుట్పుట్ క్వాలిటీ కూడా సిగ్నల్స్. సో దానివల్ల ఇప్పుడు ఆ బోర్డ్ని అట్లా వదులుకోలేము, మనకు మిగతా బోర్డులలో ఆప్షన్ లేదు. దానికోసం ఈ బోర్డ్ని కంపల్సరిగా ఇది వాడుకుంటూ ఈ ఎక్స్ట్రాగా మనకు ఎక్స్టర్నల్ ఇన్పుట్ కోసం ఈ ట్రాన్స్మిటర్ని సెలెక్ట్ చేసుకున్నాము. దాని ద్వారా సిగ్నల్ తీసుకొని మనం చేసుకున్నాం. ఇక్కడ ఏం చేసామంటే ఈ సబ్ ఊఫర్కి అంటే టూ పాయింట్ వన్లో సబ్ ఊఫర్ ఒకటి కాబట్టి ఈ సబ్ ఊఫర్కి సిక్స్టీ what board వేసేసి దీనికి ఒక ఫైవ్ ఆంప్స్ ఎస్ఎంపిఎస్ ట్రాన్స్ఫార్మర్ ఒకటి బిగించేసాం. దీనిలో అడాప్టర్ ఒకటి, ఇది five amps twelve volt. So దీన్ని పెట్టేసి ఇక్కడ ఏం చేసామంటే ఒక ఫైవ్ వోల్ట్ పవర్ సప్లై పెట్టి దాని ద్వారా మనకు ఈ ట్రాన్స్మిటర్కి ఈ బ్లూటూత్ బోర్డుకి మనము ఆ ఫైవ్ వోల్ట్ రెగ్యులేటర్ ఇచ్చేసాము. ఇక ఒక power five volt S M P S power supply. ఈ ట్వెల్వ్ వోల్ట్ వచ్చి దీనికి దీనికి అంటే ఇది two channels ten plus ten produce చేస్తుంది స్టీరియో, ప్లస్ ఇది ఒక sixty watts sub woofer. So ఇక్కడ ఏం చేసామంటే సబ్కు ఒక వాల్యూమ్ కంట్రోల్ ప్రొవైడ్ చేశాను, అంటే గెయిన్ ఇమీడియట్గా తగ్గించుకోవడానికి మాన్యువల్గా. ఈ ట్రెబుల్ అని ఇక్కడ పెట్టాం కానీ ట్రెబుల్ కాదు ఇది, ఇది టూ స్పీకర్స్ అంటే లెఫ్ట్ అండ్ రైట్కి ఒక గెయిన్ కంట్రోల్గా మాన్యువల్గా పెట్టాను. అంటే రిమోట్లో ఆ ఆప్షన్స్ అన్నీ వస్తుంది మనకి, అది కొంచెం డిలేగా ఉంటుంది కాబట్టి దానికోసం ఇది మాన్యువల్గా. ఇది మామూలుగా డిజిటల్ కంట్రోల్,
రెండు వందల సంఘం ఉత్సాహంగా joining the bond with R J Roy.
దీనిలో అన్ని Options వస్తుంది మనకి, దీనిలో అన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు వాల్యూమ్. సో ఇది డిజిటల్ కంట్రోల్, దీని పర్పస్ ఇది ఉంది. దీనిలో బటన్ ప్రెస్ చేసినప్పుడు మనకు ఆప్షన్స్ ఇక్కడ మాన్యువల్గా కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. అంటే రిమోట్ లేకుండా మనము ఈ కంట్రోల్ ద్వారానే డిజిటల్ కంట్రోల్ ద్వారా మనకు ఇప్పుడు ట్రెబుల్ లెఫ్ట్ రైట్, ఈ సబ్ ఊఫరు, డాష్, సో ఏది కావాలన్నా మనము పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు దీని ద్వారా. అంటే సపోజ్ ఈ రిమోట్ పని చేయకపోయినా కూడా మనము ఈ మాన్యువల్గా కూడా దీనిలో డిజిటల్ కంట్రోల్ ఒకే దానిలోనే అన్నీ వస్తుంది. అదొక అడ్వాంటేజ్ ఉంది. ఇది ఎందుకు ఈ ట్రాన్స్మిటర్ యూజ్ చేయాల్సి వచ్చింది, దీని ఎలా మనం సపోజ్ ఏదైనా ఇన్పుట్ ఫెయిల్ అయినప్పుడు మనము ఈ ట్రాన్స్మిటర్ వాడుకొని దీని సిగ్నల్ని బ్లూటూత్తో రిసీవ్ చేసుకొని యాంప్లిఫై చేసి వాడుకోవచ్చు. అది దీనిలోకి మీకు ముఖ్య ఉద్దేశం ఇది చూపించడానికి కారణం కూడా అదే. అది దీనిలో ఒక ముఖ్యమైన ఆప్షను, అది మనం ఇంతకుముందు గమనించలేదు, ఇప్పుడు మీరు చూడొచ్చు. ఇక్కడ వాల్యూమ్ కంట్రోలు ప్లస్ మైనస్ ఉంది. మనం ఇక్కడ ఆ ఫ్రంట్ లెఫ్ట్ రైట్కి టూ పాయింట్ వన్లో టూకి ఇది లెఫ్ట్ రైట్కి కంట్రోల్ మనం మాన్యువల్గా ప్రొవైడ్ చేసాము. ఆ కంట్రోలే మనకు దీనిలో కూడా ఉంది. దీనిలో ఏమవుతుందంటే ఒక్కొక్క ప్రెస్సింగ్ పల్స్ ఇచ్చినప్పుడు మెయిన్ వాల్యూమ్ ఇంక్రీజ్ అవుతుంది, డిక్రీజ్ అవుతుంది. సో దీన్ని లాంగ్ ప్రెస్ చేసినప్పుడు ఏమవుతుందంటే లెఫ్ట్ రైట్ కంట్రోల్ అంటే left right two speakers volume control చేసుకోవచ్చు. ఇక్కడ మనకు సబ్ ఊఫర్కి ఇక్కడ ఇచ్చాడు, ఈ సబ్ ఊఫర్ది ఇక్కడ కంట్రోల్ అవుతుంది. ఇక్కడ లెఫ్ట్ రైట్కి లాంగ్ ప్రెస్ చేసినప్పుడు ఆప్షన్ మారుతుంది, సౌండ్ పెరగడము తగ్గడము. సో లెఫ్ట్ రైట్ కూడా మనం ఎంత కావాలో సెట్ చేసుకోవచ్చు. అయితే దీనిలో ఒక్కొక్క పాయింటే సెలెక్ట్ చేసినప్పుడు నార్మల్ వాల్యూమ్ ఇంక్రీజ్ అవుతుంది.
నీ కన్నీరు పక్క.
సో ఆ ఆప్షన్ కూడా మీరు ఇప్పుడు గమనించారు. ఎందుకంటే కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, మనము బై ప్రాక్టికల్గా రెండు మూడు సార్లు ఆపరేట్ చేసినప్పుడు కానీ దాన్ని తెలుసుకోలేము. అయితే ముఖ్యంగా మనకు దీనిలో ఫెయిల్యూర్ ఏమంటే ఈ బోర్డులో ఆక్సిలరీ అంటే ఈ ఆక్స్ పనిచేయదు, ఇక్కడ రెండు ఆక్సులు ఇచ్చారు, ఏది కూడా పనిచేయదు. మూడు ఆక్సులు ఉంది కానీ ఒకటి కూడా పనిచేయదు. దానికని మనము ఈ ట్రాన్స్మిటర్తో కనెక్ట్ చేసుకొని ఎక్స్టర్నల్గా ప్రొవైడ్ చేసుకున్నాం. ఇక్కడ సిక్స్ ఒకటి బిగించేసి దీని ద్వారా సెలెక్ట్ చేసుకున్నాం. Thank you for watching this video.